వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ భోగి పర్వదిన శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, ఏనుగును అదుపులో ఉంచేవాడు మావటి. ఒకటి నిలువు, పన్నులు అవసరం లేని భూమి మాన్యం. రెండు నిలువు, చోటు స్థానం ఠికాణా. ఎనిమిది అడ్డం, ఒకనాటి నాణెం రూపాయిలో పదహారవ వంతు అణా. ఆరు అడ్డం, వరంతో వచ్చే మదం కావరం. మూడు నిలువు, యుద్ధంలో మందుగుండుతో కాల్చే ఇనుప క్రోవి పిరంగి. తొమ్మిది అడ్డం, పర్వతరాజ పుత్రి అనగా పార్వతి గిరిజ, గిరిపుత్రిక అని అర్థం. మూడు అడ్డం, వాడుకలో లుబ్ధుడు పిసినారి. నాలుగు నిలువు, సంత్రాను పోలిన పండు నారింజ. ఏడు అడ్డం, కూపి ఆరా. ఐదు నిలువు, వ్యాసమహర్షి జనకుడు పరాశరుడు. ఎనిమిది నిలువు, సముద్రం అర్ణవం. పదకొండు అడ్డం, ధ్వని కాలుష్యంతో పగిలే భేరీ కర్ణభేరి కర్ణ. పద్నాలుగు అడ్డం, వంగను దాచుకున్న మసాలా దినుసు లవంగము. పన్నెండు నిలువు, వ్యాయామం సాము. పదిహేను నిలువు, సూర్యకాంతం ఈ పాత్రలకు పెట్టింది పేరు గయ్యాళి. పదకొండు నిలువు, కల్లోలం అలజడి కలవరం.
ఇరవై ఒకటి అడ్డం విలాస పురుషుడంటే ఈ రాజానే, రంగేళీ రాజా, రంగేళీ. ఇరవై రెండు నిలువు పరిహాసం, గేలి. పది నిలువు ఆనవాయితీ, రివాజు. పదహారు అడ్డం డిమికి కాదు స్త్రీల కర్ణభూషణం, జుమికి. పదమూడు నిలువు ప్లీడరు, వకీలు. పదమూడు అడ్డం పేలు వ్యర్థం మాటలు, వదరు. పదిహేడు నిలువు నూతన కాంతి, మిసిమి. పంతొమ్మిది అడ్డం క్రీస్తును బంధించిన కొర్రు, శిలువ. ఇరవై నిలువు పెద్దలకు నేర్పించే విద్య, వయోజన విద్య, వయోజన. ఇరవై నాలుగు అడ్డం అదృష్టం జాతకం, యోగం. ఇరవై ఆరు అడ్డం ఒక గ్రహం, కుజ. ఇరవై ఆరు నిలువు స్కందుడి అవతారమైన స్వామి, కుమారస్వామి, కుమార. ముప్పై అడ్డం మస్తిష్కం మనసు, మానసం. ముప్పై ఒకటి నిలువు రాజీ ఒడంబడిక, సంధి. ముప్పై మూడు అడ్డం మహాకవి పోతన ఇంటి పేరు, బమ్మెర. ఇరవై తొమ్మిది నిలువు చెవి మూలం గుడ్లగూబ సంక్షిప్తంగా, గూబ. ఇరవై ఏడు నిలువు గంధం తీసే రాయి, సాన. ముప్పై రెండు అడ్డం కానుక బహుమానం, నజరానా. ఇరవై ఎనిమిది నిలువు దేవతల మద్యం సారాకు ప్రకృతి, సురా. ఇరవై ఎనిమిది అడ్డం అమృతం, సుధ. ఇరవై ఐదు నిలువు ఉపదేశం, బోధన. ఇరవై ఐదు అడ్డం గ్రామ దేవతకు పెట్టే నైవేద్యం, బోనం.
పద్దెనిమిది నిలువు బంగారం రసనం. ఇరవై మూడు అడ్డం ఒక తిథి సప్తమి. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.